సెంటరింగ్ సామాన్లు ట్రక్ లోడ్ అయితే బురదలో ఫుల్ గా ఇరుక్కుపోయింది. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. Hello hi friends, welcome to the video. నేనేదో నా పాటికి నేను ప్రశాంతంగా నిద్రపోతుంటే మా ఫ్రెండ్ ఈశ్వర్ అయితే ఫోన్ చేశాడు, ట్రాక్టర్ బురదలో ఇరుక్కుపోయిందని. నేనైతే నా ఇంజిన్ తీసుకుని అయితే బయలుదేరేశాను. ఇక్కడికి వచ్చి చూసేసరికి లోడ్ బండి అయితే బాగా బురదలో ఇరుక్కుపోయింది. పై మట్టి అంతా బాగా బురదగా ఉంది, లోపల మట్టి అయితే కొంచెం పొడిగానే ఉంది. బండి అయితే దిగబడదు అనుకున్నారంట, కానీ ఏం చేద్దాం పాపం లోడ్ అయితే దిగబడిపోయింది. బండి బయటికి తీయడానికి అయితే చాలా ప్రయత్నాలే చేస్తున్నాము. రెండు టైర్ల కింద అయితే మట్టి అయితే తీసుకుంటున్నాము, టైర్లు సాఫీగా ఎక్కడానికి. ఇలా లోడ్ బండ్లు ఎక్కడైనా దిగబడితే డ్రైవర్ల పరిస్థితి అయితే ఇంకా చెప్పలేం మనం. ట్రాక్టర్లనే కాదు ఏదైనా ఇంతే, బండ్లు దిగబడితే మాత్రం చాలా కష్టపడాలి డ్రైవర్లు. ఇంకా నేనైతే దిగబడిన బండికి ఫ్రంట్ పోర్షన్ లో కట్టేసి నా బండికి అయితే వెనకాలైతే తాడు అయితే కడుతున్నాను. తాడు కట్టేటప్పుడు అయితే ముడి వేయకూడదు, ముడి వేస్తే సామాన్యంగా రాదు. ఇలా మెలుకు వేసుకుని దాంట్లోనే అలా దూర్చుకుంటా ఉండాలి. తాడు కట్టడం అయితే అయిపోయింది. ఇంకా రెండు బండ్లు అయితే లాగుతున్నాము. ఒక్కసారిగా అయితే రాలేదు, 3 సార్లు అయితే ట్రై చేసాము, అప్పుడైతే బండి వచ్చింది బయటికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.